అక్షయ్ని కోర్టులో హాజరుపరుస్తూ ఉంటారు. ఇంతలో శ్రీకర్ వాళ్ళ అన్నయ్య తరపున మాట్లాడడానికి కోర్టుకైతే వస్తూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ కోర్టుకు వస్తూ ఉంటారు. ఇంతలో లాయర్ అయితే ఏం జరిగింది చెప్పండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ అయితే ఇదిగోండి ఇతను ఉన్నాడు కదా, ఇతనే ముద్దాయి. ఈ ముద్దాయిని ఎలాగైనా కఠినంగా శిక్షించాలి. ఒక అమ్మాయి స్వాతి అన్న అమ్మాయిని ఇతను ప్రేమించి తనని వంచించి మొత్తం అన్నీ జరిగిన తర్వాత ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి అయితే తనని పక్కన పెట్టేశాడు. ఆ అమ్మాయి ఇప్పుడేమో ప్రాణాలతో లేదు, ఆ అమ్మాయి చనిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఆపండి లాయర్ గారు, మీరు ముద్దాయి అని ఎలా అనగలరు? తను చేసింది నేరం అయితే ముద్దాయి అని అన్నా పర్వాలేదు, కానీ మీరు తను నేరం చేయకుండా ముద్దాయి అని మీరు బిరుదు ఇచ్చేస్తే ఎలా అవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జడ్జి అయితే మీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే అది ఫేక్ వీడియో కూడా అవ్వచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జడ్జి అయితే అది ఫేక్ వీడియో అని మీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా చెప్పండి లాయర్ గారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే అవును ఉంది నా దగ్గర అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీడి దగ్గర ఏదో సాక్ష్యం ఉందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఒక ల్యాప్టాప్ని తీసుకొని వచ్చి ఇదిగోండి చూడండి జడ్జి గారు అని చెప్పేసి అయితే జడ్జికి ఇస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీడు ఎలా సంపాదించగలిగాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళ అన్నయ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అమ్మయ్య నా భర్తని ఎలాగైనా తీసుకురాగలడు శ్రీకర్ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share.